ప్రియమైన శివభక్తులారా, నమస్కారం. మహాశివరాత్రి పర్వదినం ప్రతి సంవత్సరం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు శివుని ఆశీర్వాదాలతో మన జీవితంలో ఉన్న అన్ని సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ముఖ్యంగా సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకునే భక్తులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. మీరు చేయాల్సింది చాలా సులభం, కానీ దానిలో నిజమైన భక్తి, ఆచారం ఉంది. రెండు. మహాశివరాత్రి పూజా విధానం. మహాశివరాత్రి పూజకు ముందు ప్రతి ఒక్కరు శివలింగాన్ని శుద్ధిగా పూజించాలి. పూజ చేసే సమయం కూడా చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకు శివుని పూజా సమయంలో పవిత్రతను పెంచండి. పూజా సామాగ్రి ఇందులో పాలు, బెల్ పత్రాలు, పుచ్చుకాయలు, పానకం, పసుపు, కుంకుమ ఉంటాయి. ఈ గుణాల ద్వారా శివుడు మనకు ఆప్త సహాయం అందిస్తారు. మూడు. ఫాస్టింగ్ మరియు దీపారాధన. మహాశివరాత్రి రోజు ఉపవాసం పెట్టడం చాలా ముఖ్యమైనది. దీపారాధన చేసినప్పుడు శివుని ప్రతిష్టనం, శివతంత్రం, భక్తి భావంతో ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఈ రోజు దీపాలతో శివునికి అరుణాచలదైవాన్ని చేర్పించడం ద్వారా మన జీవితం శుభమై సాంత్వన పొందవచ్చు. నాలుగు. శివం యొక్క ఆశీర్వాదాలు. సొంతింటి కల నెరవేరాలంటే శివభక్తులు తాము కోరుకునే సొంతింటి కల కోసం శివపూజలో పూర్తి మనస్సుతో సమర్పణ చేయాలి. శివుడు భక్తుల సంకల్పాలను నెరవేర్చే దయాళువాడు. మీరు శివుని పూజలో నిజమైన భక్తి చూపితే సొంతింటి కలను నెరవేర్చుకోవడం కొంత సమయంలో సాధ్యమవుతుంది. ఇటీవల కాలంలో చాలా మంది భక్తులు శివుని పూజలో ప్రత్యేక వ్రతాలు చేసి వారి కలలను నెరవేర్చుకున్న కథలు ఉన్నాయి. ఉదాహరణకు, ఒక భక్తుడు చాలా సంవత్సరాలు శివపూజలో చేరించి చివరికి సొంత ఇంటిని పొందాడు. ఇలా శివభక్తి మరియు భక్తి భావంతో ప్రతి ఒక్కరూ తమ లక్ష్యాన్ని సాధించవచ్చు. మీరు ఆర్థిక సమస్యలు, కుటుంబ సంబంధాల సమస్యలు లేదా సొంతింటి కోసం శివుని పూజ చేసే సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలు జపించవచ్చు. ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శివుడు భక్తులను ఆశీర్వదిస్తాడు. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరపాలనుకునే వారికి శివ పూజ ప్రత్యేకంగా ప్రయోజనకరం. మహాశివరాత్రి రోజు మీ భక్తి, ధ్యానం, ఉపవాసం, పూజను ఏ విధంగా నిర్వహిస్తే శివుడు క్షణికంలో మీ కలలను సాకారం చేస్తాడు. ఈ రోజు ఎంతో పవిత్రమైనది. మీ కోరికలను నెరవేర్చుకోవడమే కాక మీ జీవితంలో శాంతి, ఆనందం వస్తుంది. ఇప్పుడు మీరు మహాశివరాత్రి పూజ ఎలా చేయాలో, ఏ విధంగా శివుని ఆశీర్వాదాన్ని పొందాలో తెలుసుకున్నారు. మీ సొంతింటి కలను సాకారం చేసుకోవాలంటే శివునికి భక్తిగా మనస్సును శుద్ధి చేస్తూ ఈ పూజ చేసేయండి. శివుడు మీను ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. నమః శివాయ.